హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడిచ్చిన మహా గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? అనుదినం బైబిల్ చదువుతున్నారా? దేవుని రాకడ సమీపంగా ఉంటున్నది. మీరందరూ మారు మనసు పొందాలని ప్రతిదినం మీ కొరకు భారంగా ప్రార్థన చేస్తున్నాం. అంత్య దినాలలో ఉన్నాం కాబట్టి మన భక్తి జీవితాన్ని ముందు కొనసాగించాలంటే అనుదినం ఇలాంటి వాక్యాల ద్వారా మనం బలపడాలి. కాబట్టి ఈసారి మరొకసారి మంచి వర్తమానం మీ మధ్యకి తీసుకురాబోతుండగా చిన్న ప్రార్థనతో మన ఈ వాక్య సందేశంలోకి ముందుకెళ్దాం. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ కళ్ళు మూసుకోండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడని ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ పాసానికి చేరడానికి మీరు ఇచ్చే కృపకే వందనాలు చెల్లిస్తున్నాను. నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చిన్న ఉదాహరణతో మిమ్మల్ని బలప బలపరచాలనుకుంటున్నాను. ప్రాముఖ్యంగా ఒకసారి అలెగ్జాండర్ అనే గొప్ప చక్రవర్తి ఉన్నాడు. ఆ చక్రవర్తి గొప్ప యుద్ధం జరుగుతూ ఉంది. గొప్ప యుద్ధం జరుగుతున్నప్పుడు సాయంత్రం యుద్ధం అంతా అయిపోయింది. తిరిగి తన రాజ్యంలో ఉన్న అధికారులందరూ కూడా ఆ మందిరంలో వచ్చి కూర్చోవాలన్నమాట. కూర్చున్నప్పుడు అలెగ్జాండర్ చక్రవర్తి దగ్గరికి ఒక వ్యక్తిని అక్కడున్న బంటులు ఈడ్చుకుంటూ వచ్చేస్తారనమాట. యుద్ధంలో ఉన్న సైనికులు సైనికులు ఆ రాజు దగ్గరికి తీసుకుని వచ్చారు అతన్ని. ఎందుకు ఇతన్ని తీసుకుని వచ్చారు అని అలెగ్జాండర్ అడిగితే అప్పుడు ఆ సైనికులు సైనికులు అన్నారు, రాజా, ఈ వ్యక్తి యుద్ధంలోని పారిపోతున్నాడు, చాలా పిరికి పంద, పనికిరాని వాడు, అసలు ఇటువంటి వాడు ఎందుకు రావాలి యుద్ధానికి అని చెప్పినప్పుడు అలెగ్జాండర్, ఏయ్ ఎవర్రా నువ్వు? అలెగ్జాండర్ సైన్యంలో అంటే ధైర్యశాలి ఉండాలి, చాలా యుద్ధంలో పోరాడే నేర్పరి ఉండాలి, నువ్వు ఎందుకు పారిపోతున్నావు, అసలు నీ పేరేంటి అన్నాడంట. అప్పుడు ఆ వ్యక్తి, పట్టుబడ్డ వ్యక్తి చాలా భయముతో వణుకుతో ఏం చెప్పాలో తెలియక వణికిపోతుండగా, చెప్పు నీ పేరేంటి అని మరొకసారి అలెగ్జాండర్ చక్రవర్తి దబాయించగానే అప్పుడు అలెగ్జాండర్ చక్రవర్తి ముందుర ఉన్న ఆ వ్యక్తి అన్నాడంట, రాజా నా పేరేంటంటే నా పేరే అలెగ్జాండర్ రాజా అన్నాడంట. అప్పుడు అలెగ్జాండర్ రాజు షాక్ అయిపోయాడంట. ఎందుకంటే, రే నా పేరు పెట్టుకొని నువ్వు పిరికి పందగా పారిపోతావా? అసలు అలెగ్జాండర్ అంటే ఎవరు అనుకున్నావురా? ప్రపంచాన్ని జయించిన రాజురా అలెగ్జాండర్ అంటే. నా పేరు పెట్టుకొని ఆ పేరుకి తగినట్లుగా జీవించలేకపోతే నువ్వు ఎందుకురా? అసలు ముందు ఆ పేరన్నా మార్చుకో, నీ బ్రతకన్నా మార్చుకో అని చెప్పేసి వెంటనే వీడిని చెరసాల్లో వేసేయండి అని చెప్పేసి ఆ పట్టుబడ్డ వ్యక్తిని చెరసాల్లో వేసేసారంట కదా. ఎంత విడ్డూరంగా ఉంది కదా. సేమ్ ఇదే నీకు నాకు వర్తిస్తుంది. క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్నాం కానీ క్రైస్తవుడులా మనం జీవించడం లేదు. చాలాసార్లు క్రైస్తవుల పేరు పెట్టుకుంటాం, జోన్ అని, అబ్రహాం అని, మోషెస్ అని కదా, లేదంటే మరియమ్మ అని, లేదంటే ఇంకా రూత్ అని, ఎస్తేర్ అని, మంచి మంచి క్రిస్టియన్స్ పేరు పెట్టుకుంటాం. కానీ చేసే పనులన్నీ కూడా క్రైస్తవులకు తగినట్లుగా ఉండమని పేరు ఒకటి బ్రతుకు ఒకటిలాగా జీవిస్తూ ఉంటాం. తద్వారా చాలా నష్టపోతావు, గుర్తుపెట్టుకో.
క్రైస్తవుడు అని పేరు పెట్టుకుంటే మాత్రం సరిపోదు, కానీ క్రైస్తవుడిలా జీవించాలి. ఇందాక అలెగ్జాండర్ అన్నట్లుగా పేరైనా మార్చుకో, లేదంటే జీవితం మార్చుకో. అందుకే ఈరోజు మనకు ఆధారంగా ఉన్న వచనం రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంటుంది. వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. మిమ్మును బట్టే కదా అన్యజనుల మధ్య నా నామము దూషించబడుచున్నది. ఈరోజు దేవుని నామం ఎక్కడ దూషించబడుతుందంటే ఇంకా మనల్ని బట్టే, క్రైస్తవులను బట్టే దేవుని నామం దూషించబడుతుంది. అదేంటన్నా అని అనొచ్చు మీరు. నిజం, నిన్ను నన్ను బట్టే, మనల్ని బట్టే, క్రైస్తవులను బట్టే ఈరోజు దేవుని నామానికి ఎక్కువ దూషణ వస్తుంది. దేవుడు సెలవిస్తుంటున్న మాట, లోకానికి వేరే క్రీస్తు కొరకు బ్రతకవలసిన మనము లోకంతో రాజీ పడుతూ, క్రీస్తును చంపేస్తూ, క్రీస్తును చూపించకుండా నిన్ను నువ్వు కనపరుచుకుంటూ ఇంకా లోకంలోనే జీవిస్తూ క్రైస్తవుడు క్రిస్టియన్ అని పేరు పెట్టుకుంటున్నావు, దానివల్ల ఉపయోగం లేకుండా అయిపోతుంది. ఈరోజు క్రిస్టియన్స్ అంటే ఒక క్రెడిబిలిటీ కోల్పోయింది. బయట ఎక్కడికైనా సర్టన్ రెస్పెక్ట్ లేదు. ఒకప్పుడు క్రిస్టియన్స్ అన్నా, క్రిస్టియన్ మిషనరీస్ అన్నా గొప్ప రెస్పెక్ట్ ఉండేది, గొప్ప క్రెడిబిలిటీ ఉండేది. ఇప్పుడు అది లేదు. ఎందుకంటే క్రిస్టియన్స్ తమకు తామే పరువు తీసేసుకుంటున్నారు. దేవుని నామానికి దూషణ తీసుకొని వస్తున్నారు, దేవుని నామానికి అవమానం తీసుకొస్తున్నారు. వాళ్ళు ఉంటున్న వీధిలో, వారు ఉంటున్న ఇంటిలో దేవునికి మహిమకరంగా జీవించవలసిన మనమే దేవుని నామాన్ని బట్టి మనం దేవునికి దూషణ తీసుకొని వస్తున్నాం. నిన్ను నన్ను బట్టి దేవుని నామానికి ఎంతో దూషణ కలుగుతుంది, అవమానం కలుగుతుంది. దేవుడు ఎంతో దుఃఖపడుతూ ఉంటాడు కదా. అసలు క్రైస్తవుడు అంటే ఎవరండి? ప్రేమ కలిగిన వాడు. క్రైస్తవుడు అంటే ఎవరు? క్షమించే గుణం కలిగిన వాడు. క్రైస్తవుడు అంటే ఎవడు? విధేయత కలిగిన వాడు. క్రైస్తవుడు అంటే ఎవరు? విశ్వాసం కలిగిన వాడు. క్రైస్తవుడు ఎవడు అంటే ఎవరు? ప్రభువునందు విశ్వాసం ఉంచినవాడు క్రైస్తవుడు అంటే. కానీ ఈ గుణాలు ఏవి కనపడడం లేదు. ఈనాడు దేవుని వాక్యాన్ని పంచవలసిన సేవకులు ఎన్నో తప్పులు చేస్తున్నారు. దేవుని సువార్తను ప్రకటించవలసిన సంఘ కాపురులే, దైవజనులే ఈరోజు పాపంలో మునిగి తేలుతూ నిందకు కారణమవుతుంటున్నారు. ఈరోజు దేవునిలో, దేవుని సంఘంలో బలంగా వాడబడాల్సిన యవనస్తులే దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ పాపంలో జీవిస్తూ దేవుని మా దేవుని నామానికి అవమానం తీసుకొని వస్తుంటున్నారు. ఈరోజు దేవుని సంఘాలలో క్రీస్తు కనపడడం లేదు. క్రీస్తుకు నిలయంగా ఉండాల్సిన సంఘాలు ఈరోజు క్రీస్తు లేకుండా అయిపోయాయి. ఎంతో భయంకరమైన రోజులు మనం జీవిస్తూ ఉంటున్నాం. ఎంతో భయంకరమైన రోజులు మనం బ్రతికిస్తున్నామంటే క్రీస్తు లేకుండానే మన సంఘానికి వెళ్తున్నాం. క్రీస్తు లేని సంఘాల్లో మనం బోధిస్తున్నాం. క్రీస్తు లేని సంఘాల్లో మనము సువార్తను చేస్తూ ఉన్నాము. అక్కడ క్రీస్తే లేడు ఆ సంఘంలో. ఎందుకంటే ఇంకా క్రీస్తును కలిగి ఉన్న సంఘం క్రీస్తును మాదిరిగా చూపిస్తుంది. ఈరోజు ఎందుకు సంఘాలలో కొట్లాటలు? ఈరోజు చాలా సంఘాలలో అధికార దాహంతో గొడవలు, చాలా ఫెలోషిప్స్లో అధికార దాహంతో కొట్లాడుకుంటున్నారు సంఘ పెద్దలు, సేవకులని, విశ్వాసులని కదా. మా పాస్టర్ ఎక్కాలి, మా పాస్టర్ ఎక్కాలి అని చాలా కొట్లాటలు అయిపోతున్నాయి. సంఘాలలో విభజన వస్తుంది. ఈనాడు సంఘాలు కోర్టుల మెట్లెక్కుతున్నాయి, సంఘాలు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాయి, సంఘాలు పంచాయతీలకు వెళ్తున్నాయి. ఎందుకు వెళ్తున్నాయి? దేవుడు లేడు సంఘంలో. అందుకే దేవుడు అన్నాడు, మిమ్మల్ని బట్టే ఈరోజు దూషణ కలుగుతుంది. సేవకుడు అనేవాడు పుల్పిట్ ఎక్కాలి, కానీ ఈనాడు ఈనాడు సేవకుడు అనేవాడు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతున్నాడు. ఎందుకు తెలుసా? దేవునికి ఇష్టకరంగా బ్రతకకుండా దేవునికి విరోధమైన పాపాలు చేస్తూ దేవుని నామానికి దూషణగా బ్రతుకుతుంటున్నారు. వాళ్ళని బట్టి ఈరోజు దూషణ కలుగుతుంది. ఈరోజు చాలా చూస్తున్నాం మనము, దైవ సేవకులు అని చెప్పుకుంటూ గొప్ప గొప్ప ప్రవచనాలు చెప్తుంటున్నవారు, గొప్ప గొప్ప స్వస్థతలు చేస్తున్నవారు, వాటిని బట్టి ఎంతోమంది ట్రోల్ చేస్తున్నారు సేవకుల్ని. వాటిని బట్టి దేవుని నామానికి ఎంతో దూషణ కలుగుతోంది. అన్యుల మధ్య అపహాసకులు అవుతున్నాం ఈరోజు సేవకులు చాలామంది. ఎందుకు తెలుసా? కొంతమంది దైవజనులు చేసే తప్పు వల్ల, కొంతమంది సేవకులు చేసే బిజినెస్ స్ట్రాటజీస్ వల్ల, అబద్ధపు బోధల వల్ల, అబద్ధపు స్వస్థతల వల్ల ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి చాలా చెడ్డ పేరు వస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఈరోజు విశ్వాసుల వల్ల కూడా, ఈ వాక్యం వింటున్న నువ్వు కూడా ఒక విశ్వాసిగా దేవుడిని ఒక మంచి వీధిలో పెట్టాడు. ఆ వీధి అంతటికి నువ్వు మాదిరికరంగా బ్రతకాలి. కానీ నోరు వేసుకొని ముందే నువ్వు ముందే వెళ్ళిపోతావు కదా. చిన్న గొడవ జరిగితే దాన్ని రోడ్డు మీద తీసుకొని వచ్చేస్తావు. నాలుగు గోడల మధ్య ఉండాల్సిన సంసార జీవితాన్ని బయటికి లాక్కొని వస్తావు. పేరుకేమో క్రైస్తవులం అనిపించుకుంటాం, బ్యాగ్ వేసుకుని వెళ్తూ ఉంటాం కదా. ఆదివారం వస్తే చాలా మా బ్యాగ్ వేసుకుని చర్చికి వెళ్తారు, కానీ నోరు చూస్తే బారడంత ఉంటుంది, నోటి నిండా బూతులు ఉంటాయి, వాళ్ళేం క్రైస్తవులు అని చెప్పేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకో, ఈనాడు మన సువార్త చేయాల్సిన అవసరం లే. నువ్వు నేను ఒక సువార్తగా మారాలి, నువ్వు నేను ఒక కరపత్రిక మారాలి, నువ్వు నేను ఒక బైబిల్గా మారాలి. నిన్ను చూసి వాళ్ళు మారాలి, నీ బ్రతుకును చూసి అనేక మంది మారాలి. కానీ ఈరోజు నీ బ్రతికే సరిగ్గా లేదు కాబట్టి నువ్వు ధైర్యంగా సువార్త ప్రకటించలేకపోతున్నావు, ధైర్యంగా బైబిల్ పట్టుకుని వెళ్ళలేకపోతున్నావు, ధైర్యంగా చర్చికి రాలేకపోతున్నావు. ఎందుకంటే నీ బ్రతుకు బాగాలేదు. ముందు పేరుకు విశ్వాసి అని పేరు పెట్టుకున్నావు, పేరుకు క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్నావు, కానీ నీ వల్ల దేవునికి ఏం మాత్రం ఉపయోగం లేదు, సంఘానికి ఉపయోగం లేదు, నీ తోటి విశ్వాసులకు నీ వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే నిన్ను బట్టి దేవుని నామానికి అవమానం కలుగుతుంది. నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, క్రైస్తవులు అని చెప్పబడతారు, సంఘంలో ప్రాముఖ్యమైన స్థానాలు ఉన్నారు, కానీ ఉన్నారు వాళ్ళు ఎంతో అన్యాయమైన సొమ్ముతో వడ్డీలకి ఇచ్చి జనములు మోసం చేస్తూ పేరుకు క్రైస్తవులు, మళ్ళీ రెగ్యులర్ చర్చికి వస్తారు, భయంకరమైన పాపిష్టి బ్రతుకు బ్రతుకుతూ ఉంటారు. చాలామంది యవనస్తులు ఆదివారం చర్చికి వస్తారు, మ్యూజిక్ ప్లే చేస్తారు, గిటార్ ప్లే చేస్తారు, డ్రమ్స్ ప్లే చేస్తారు, తబలా ప్లే చేస్తారు, క్యాషియో ప్లే చేస్తారు, మ్యూజిక్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ప్లే చేస్తారు సండే. కానీ సోమవారం నుంచి తిరిగి శనివారం వరకు పాపంలో జీవిస్తూ ఉంటారు. వారిని బట్టి దేవుని నామానికి అవమానం కలుగుతూ ఉంది. ఇంకా నువ్వేం చెప్తావు సువార్త ఈ లోకానికి? ఫస్ట్ వాళ్ళు అనే మాట అంటే, ముందు మీరు మారండిరా, తర్వాత మాకు చెప్పండి, తర్వాత నువ్వు ముందు చక్కగా నువ్వు ఉండరా, తర్వాత మాకు చెప్పు అంటున్నారు. ఎందుకు తెలుసా? నువ్వు ముందు నువ్వు చక్కగా లేవు కాబట్టి, ఎందుకంటే నువ్వు ముందు మారలేదు కాబట్టి. ఈరోజు ఈ బైబిల్ పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ జీవితాన్ని ఒక సాక్ష్యంగా మలిచి చూడు. క్రైస్తవుడు అని పేరు పెట్టుకుంటే సరిపోదు, క్రైస్తవుడులా బ్రతకాలి, రోషం కలిగి బ్రతకాలి. ఏలియా నాడు యెహోవా జీవము గల దేవుడని నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తల మధ్య రుజువు చేయుటకు ఆకాశం నుండి అగ్ని దింపిన ఏలియా వంటి రోషం కలిగిన దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు ఈరోజు రావాలి. పౌలులాగా బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అన్న వంటి పౌలు లాంటి విశ్వాసులు లేయాలి.
అంతేగాని ఈ లోకంతో రాజీ పడిపోయే విశ్వాసులు దేవునికి అక్కర్లేదు. అసలు నీలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. క్రైస్తవంలో దేవుని కొరకు నువ్వు రోషంగా బ్రతుకుతున్నావా? దోషం దేవుని కొరకు నువ్వు సవాలుకరంగా బ్రతుకుతుంటున్నావా? లేకుంటే లోకంతో రాజీ పడుతున్నావా? Are you a worldly Christian or a world class Christian? నువ్వు లోకానుసారమైన క్రైస్తవుడువా, లేకుంటే లోకాన్ని సవాలు చేసే క్రైస్తవుడువా? నువ్వు నేను ఈ లోకాన్ని సవాలు చేస్తూ బ్రతకాలండి. లోకం ఒకటి అంటది, కానీ నువ్వు ఒక ఒకలాగా బ్రతకాలి, వాక్యానుసారంగా బ్రతకాలి. రాను దినాల్లో చాలా గడ్డు రోజులు రాబోతుంటున్నాయి. క్రైస్తవానికి చాలా వ్యతిరేకమైన రోజులు రాబోతుంటున్నాయి. క్రైస్తవానికి చాలా ఇబ్బందికరమైన రోజులు రాబోతుంటున్నాయి. పొట్టంతా ఎగిరిపోబోతుంది, స్వచ్ఛమైన ధాన్యం మిగిలబోతుంది. దేవుడు లెక్కించబోతుంటున్నాడు. ఓ క్రైస్తవ సమాజమా, మేలుకో ఇప్పుడైనా సరే. నువ్వు పొట్టులో ఉన్నావా, గింజల్లో పడబోతుంటున్నావా ఆలోచించుకో. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఇచ్చే భోగాల కోసం, ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చే పథకాల కోసము ఊరికే పేరుకి ఒక క్యాస్ట్ పెట్టేసుకొని బ్రతుకు మాత్రం ఇంకో క్యాస్ట్లో జీవిస్తుంటే చాలా నష్టపోతావు, గుర్తుపెట్టుకో. త్వరలో కుల గణన రాబోతుంటున్నది. చక్కటి అవకాశం ఉంది. నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే క్రైస్తవుడు అని దానిపై టిగ్గొట్టేసి క్రైస్తవుడు నువ్వు ఒప్పుకో, గవర్నమెంట్ దగ్గర ఒప్పుకో, సమాజం దగ్గర ఒప్పుకో. ఇండియా మొత్తంలో గొప్ప అవకాశం ఇది. ఒక క్లారిటీకి వస్తుంది, ఎంతమంది మన క్రైస్తవ జనాభా ఉన్నారని ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. భయంకరమైన దినాలు ఉంటున్నాం, భయంకరమైన రోజులు ఉంటున్నాం మనం. పరీక్షించుకో. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దేవునికి మంచి పేరు తెచ్చేలా ఉన్నావా, చెడ్డ పేరు తెచ్చేలా ఉన్నావు? ఉదాహరణకి మన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు మనం చక్కగా పెంచాము, వాళ్ళకి మనం మంచి పేరు తీసుకుని వస్తున్నారు అనుకోండి, మనకి ఏ బాధ ఉండదు. కానీ వాళ్ళకి మంచిగా పెంచి కూడా వాళ్ళకి మనకి చెడ్డ పేరు తీసుకొస్తే మనం ఎంత బాధపడతాం కదా. దేవుడు కూడా అదే బాధపడుతున్నాడు. నీకు ఆ సర్వం ఇచ్చాడు కదా, మంచి తల్లిదండ్రులు ఇచ్చాడు, మంచి వస్త్రం ఇచ్చాడు, మంచి ఆహారం ఇచ్చాడు, మంచి ఇల్లు ఇచ్చాడు, సమస్తం నీకు అనుకూలంగా ఇచ్చాడు కదా, సమస్తం నువ్వు కోరుకుంది ఇచ్చాడు. మరి ఆయనను నువ్వు ఎంత ఘనపరచాలి, ఆయన నువ్వు ఎంత ప్రేమించాలి, ఆయనకి ఎంత నువ్వు లోబడాలి, ఆయనను ఎంతగానో సన్మానించాలి, ఆయనకి ఎంత మంచి పేరు తీసుకొని రావాలి. నువ్వు నిన్ను బట్టి దేవునికి మంచి పేరు రాకపోగా నిన్ను బట్టి దేవునికి చెడ్డ పేరు వస్తుంది. ఆలోచిస్తున్నావా? అసలు మీ దేవుడు ఏంట్రా బాబు, ఇదేనా మీకు నేర్పించింది అనేలాగా బ్రతుకుతున్నారు చాలామంది. ఈరోజు జాన్లు, జోసెఫ్లు కదా, మోసెస్లు ఎంతోమంది జైల్లో ఉన్నారు. రీసెంట్గా నేను ఒక మా దగ్గర ఉన్న సెంట్రల్ జైలుకి వెళ్ళాను ఒకసారి చూద్దామని. వెళ్ళినప్పుడు అక్కడ కొంతమందిని పలకరించాను. అక్కడ ఉన్న అతను, అన్న మీ పేరు ఏంటంటే నా పేరు జాన్ అన్నాడు. అప్పుడు అనిపించింది, పేరుకి జాన్ పెట్టుకున్నాడు క్రైస్తవుడుగా, కానీ ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. కానీ బైబిల్లో ఉన్న జాన్ దేవుని కొరకు హతసాక్షి అయిపోయాడు. బైబిల్లో ఉన్న పేరు పెట్టుకుంటే సరిపోదు, బైబిల్లో ఉన్న వ్యక్తులాగా మనం జీవించాలి, క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు మనం హతసాక్షులు అవడానికి కూడా సిద్ధపడాలి, క్రీస్తుని మన రూపంలో చూపించాలి. ఒకసారి ఒక మిషనరీ ట్రిప్ వాళ్ళు ఒక ఊరికి వెళ్ళారంట. ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మందికి వాళ్ళు సువార్త ప్రకటిస్తూ కరపత్రికలు ఇస్తున్నప్పుడు యేసుక్రీస్తు గురించి చెప్తున్నారు వాళ్ళు. యేసుక్రీస్తు గురించి చెప్తున్నప్పుడు ఆ ఊరు ప్రజలంతా ఒకటే మాట అంటున్నారంట, మేము ఈయన చూసాం, మేము ఈయన మాటలు విన్నాం, ఈయన క్రియలను చూసాం అన్నప్పుడు ఆ మిషనరీ ట్రిప్ అంతా ఆశ్చర్యపోతుందట. అదేంటి, యేసుక్రీస్తు వచ్చి రెండు వేల సంవత్సరాలు అయింది కదా, మీరు ఎలా చూడగలరు, ఎలాగా ఆయన క్రియలను చూడగలిగారు, అసలు ఆయన ఎలాగుంటాడు మీకు ఎలా తెలుసు అంటే, ఇంకా అప్పుడు వాళ్ళందరూ కూడా ఒక వ్యక్తి ఫోటో తీసుకొచ్చి చూపించారంట. ఆ వ్యక్తి ఫోటో చూస్తేనే మిషనరీ ట్రిప్ షాక్ అయిపోయిందంట. ఆ ఫోటో ఎవరంటే ఇంకా సాధు సుందర్ సింగ్. సాధు సుందర్ సింగ్ గారిని చూపించి ఈయన యేసుక్రీస్తు అంటున్నారంట వాళ్ళు. ఎంత ఆశ్చర్యం కదా. చెప్పగలరా నిన్ను చూసి? నీ మాట తీరు, నీ నడక తీరు, నీ వస్త్ర తీరు, అర్థమవుతుందా, నీ హావభావాలు, నీ యొక్క క్రమశిక్షణ, నీ యొక్క డిసిప్లిన్ చూసి వీడు నిజంగా క్రైస్తవుడు, వీడు నిజమైన ట్రూ క్రిస్టియన్ అని నీ గురించి నా గురించి చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే పేరు ఒకటి, బ్రతుకు ఒకటి. పేరుకేమో క్రిస్టియన్వే, కానీ బ్రతుకులో క్రైస్ క్రిస్టియానిటీ లేదు. పేరుకేమో క్రైస్తవుడే, బ్రతుకులో క్రైస్తవం లేదు. ఇంకెంతకాలం ఇలాగా, ఇంకెంతకాలం దేవుని మోసం చేస్తావు, ఇంకెంతకాలం దేవుని దుఃఖపెడతావు, ఇంకెంతకాలం మనుషులు మోసం చేస్తావు? దేవుడు నీ విషయమే ఎంత దుఃఖపడుతున్నాడు తెలుసా? ఎందుకంటే నీకు సర్వం ఇచ్చాడు దేవుడు, బట్ నిన్ను బట్టి దేవునికి దూషణ కలుగుతుంది. నువ్వు పెంచుకున్న కొడుకు, అమితంగా ప్రేమించిన కొడుకు నీకు చెడ్డ పేరు తీసుకొస్తే నువ్వు ఎంత బాధపడతావు? సేమ్ అదేవిధంగా దేవుడు బాధపడుతున్నాడు. నిన్ను బట్టే కదా, నిన్ను బట్టే కదా అన్యజనుల్లో నా నామం దూషించబడుతుంది. దేవుడు సూటిగా నీతోనే మాట్లాడుతుంటున్నాడు ఈరోజు, మిమ్మల్ని బట్టే. జాగ్రత్త ప్రియుడా, రాకడ సమీపంగా ఉంటున్నది. ఇక నుంచి అయినా క్రీస్తు కొరకు రోషంగా బ్రతుకుదాం. మరణమైన జీవమైన మరి ఏదైనా సరే క్రీస్తు కొరకు బ్రతుకుదాం. రాజీ పడద్దు ఈ లోకంతో, పాపంలో మునిగి తేలద్దు. క్రైస్తవుడనందుకు దేవుని కొరకు రోషంగా బ్రతుకుదాం, క్రీస్తు కొరకు బ్రతుకుదాం, క్రీస్తును మనం చూపిద్దాం, క్రీస్తు పోలికగా మారదాం, వాక్యాన్ని చదువుదాం, వాక్యానుసారంగా బ్రతుకుదాం, వాక్యాన్ని అనేక మందికి ప్రకటిద్దాం, వాక్యం అనేక మందికి తెలియచేద్దాం. నీ బ్రతికే ఒక సాక్ష్యంగా మారాలి, నీ జీవితమే అనేక మందికి పాఠంగా మారాలి. నేను చాలా మందికి సలహా ఇస్తా, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు సువార్త ప్రకటించద్దు, ముందు నీ సాక్ష్యం చెప్పు, నువ్వు ఎలా మారావో చెప్పు, ఎలాగ క్రీస్తు నీ జీవితంలోకి వచ్చాడో చెప్పు, ఎలాగ ఆయన నీ బ్రతుకు మార్చాడో చెప్పు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే క్రీస్తుని అంగీకరిస్తారు. నువ్వు నీ సాక్ష్యం చెప్పకుండా నువ్వు ఎన్ని వర్తమానాలు చెప్పినా, ఎన్ని సువార్తలు అందించినా, ఎన్ని వాక్యాలు ఎత్తి చూపించినా వాళ్ళు మారరు. ఎందుకంటే ముందు వాళ్ళు చూసేది నీ బ్రతికే, ముందు వాళ్ళు చూసేది నీ నా బ్రతికే. ఉదాహరణకి నువ్వు బైబిల్ పట్టుకుని సండే చర్చికి వస్తున్నావు అనుకో, వీధిలో కొంతమంది నిన్ను చూస్తూ ఉంటారు, ఏమనుకుంటారు నీ గురించి? ఇలాంటి ఆమె నా చర్చికి వెళ్ళేది, ఇలాంటి గయ్యాలా చర్చికి వెళ్ళేది, ఇలాంటోడా చర్చికి వెళ్ళేది, వీళ్ళ బైబిల్ పట్టుకునేది అనే మాట అంటున్నారా? నిజంగా ఇలాంటి మంచి వ్యక్తి మా వీధిలో ఉన్నందుకు మేము చాలా థ్యాంక్ఫుల్ అండి. ఇలాంటి క్రిస్టియన్ మా వీధిలో ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. ఇలాంటి క్రిస్టియన్ మా ఫ్లాట్లో ఉన్నందుకు మేము సంతోషిస్తున్నామని నీ గురించి సాక్ష్యం ఇవ్వగలరా? కొన్ని చోట్ల నేను చూశాను, క్రిస్టియన్స్కి మేము ఇల్లు ఇవ్వమన్నారు. ఎందుకని అడిగాను. అప్పుడు అన్నారు, అసలు ఏం క్రిస్టియన్స్ అండి, ఇళ్ళే నీట్గా పెట్టుకోరు, ఇల్లు శుభ్రంగా పెట్టుకోరు, అసలు మేము ఎందుకు ఇవ్వాలి అసలు క్రిస్టియన్స్కి? అదే మా హిందువులు చూడండి, నీట్గా శుభ్రపరుస్తారు, ముగ్గేస్తారు, అన్నీ చేస్తారని కదా. దేవుని నామానికి అవమానం కలుగుతుంది. క్రిస్టియన్స్ అంటే నీట్నెస్ ఉండాలి, హోలీనెస్ ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, పరిశుభ్రత ఉండాలి. కానీ ఈరోజు లేదు. ఎక్కడ చూసినా మనల్ని బట్టి దేవునికి దూషణ కలుగుతూనే ఉంది, మనల్ని బట్టి దేవునికి అవమానం కలుగుతూ ఉంది. కానీ ఈరోజు దేవుడు ఎంతో బాధపడుతున్నాడు, దుఃఖిస్తుంటున్నాడు. నిన్ను నన్ను బట్టి దేవునికి దుఃఖమే మిగులుతుంది, కానీ ఆయన ఏ రోజు సంతోషించడం లేదు. ఈ వాక్యం వింటున్న నీవైనా సరే, ఈ రోజైనా సరే, ప్రభువా ఇది మొదలుకొని నేను నీ ఘనత తీసుకొస్తాను, కానీ అవమానాన్ని తీసుకురాను ప్రభువా. నా అవమానాన్ని ఘనతగా మార్చిన దేవుడు కదా, మరి నీ ఘనత నేను తీసుకుని వస్తాను తీర్మానించి. ఇంకెంతకాలం దేవునికి అవమానం మిగులుస్తావు? ఇంకెంతకాలం దేవుని దుఃఖపరుస్తూనే ఉంటావు? ఈరోజు దేవుని బిడ్డగా, క్రైస్తవుడుగా నిన్ను బట్టి దేవునికి మహిమ రావాలి. ఇలాంటి వాడు సార్ క్రైస్తవుడు అంటే. మా ఆఫీస్లో ఇలాంటి ఆఫీసర్ నేను చూడలేదు. నిజంగా మీరు నిజమైన క్రైస్తవుడు అని సాక్ష్యం ఉందా? అసలు ఏమంటే నీలాంటి లంచగొండే లేడు అనుకుంటున్నారా? పేరుకేమో క్రైస్తవుడు, అసలు టైం పంక్చువాలిటీ లేదండి ఆ అన్నకంటారు కదా. ఆ అన్న ఎవరని చూస్తే ఇంకా క్రైస్తవుడే అంటాడు కదా. నాకు తెలిసిన ఒక టీచర్ ఉన్నారు, ఉదయం తంబేసిపోతాడు స్కూల్లో, ఇంకా బయట తిరుగుతూ ఉంటాడు. తిరిగి సాయంత్రం ఐదు గంటలకు వచ్చి తంబేసి వెళ్ళిపోతాడు, అటెండెన్స్ అంతే. మిగిలిన టైం అంతా కూడా ఏదో ఒక పని చేసుకుంటూ రియల్ ఎస్టేట్ అని అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాడు. స్కూల్లోకి వెళ్ళి అతని గురించి ఎంక్వైరీ చేస్తే అతను క్రిస్టియన్ సార్ అంటారు అన్నమాట. మరి ఏంటి సంగతి అంటే ఇంకా అతనంత కరప్టెడ్ కానీ అతనంత టైం టైం పంక్చువాలిటీ లేని వ్యక్తిగా నేను ఎక్కడ చూడలేదు అని చెడ్డ సాక్ష్యం ఉంది అతనికి. ఎందుకు క్రైస్తవులకి ఇలాంటి చెడ్డ సాక్ష్యం తెచ్చుకోవాలి? ఎందుకు దేవుని నామానికి అవమానం తీసుకురావాలి? మన దేవుడు ఎలాంటి దేవుడు అండి అసలు? నిజాయితీ గల దేవుడు, నీతిపరుడు, క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, క్రమం కలిగిన దేవుడు, డిసిప్లిన్ కలిగిన దేవుడు. ఇస్రాయేల్ ప్రజలకి ఆ డిసిప్లిన్ లేదని పదకొండు రోజుల్లో చేయాల్సిన ప్రయాణము నలభై సంవత్సరాలు చేయించాడు వాళ్ళతో, వాళ్ళకి డిసిప్లిన్లోకి రావాలని. క్రమశిక్షణ కలిగిన దేవుడు మన దేవుడు. కానీ ఈనాడు క్రైస్తవుల్లో క్రమశిక్షణే లేదు, క్రమం లేదు, భయము లేదు, భక్తి లేదు. పేరుకేమో క్రైస్తవుడిని పెట్టుకున్నాం కానీ నిజమైన భయభక్తులు మనలో లేవు. ఏ రోజో చచ్చిపోయాయి. అందుకే దేవుని నామానికి దూషణ తీసుకొస్తున్నాం మనం. మనం ఉంటున్న స్థలంలో, మన చే మనం పనిచేస్తున్న స్థలంలో, మనం చదువుతున్న స్థలాలలో.
మనం దేవుని నామానికి అవమానం, దూషణ తీసుకొస్తున్నాం, అన్యులతో కలిసిపోతున్నాం. దేవుడు ఏమన్నాడు? మీరు లోకానికి వేరే ఉండండి అన్నాడు కదా. ఈరోజు లోకంతో కలిసిపోతున్నాం, దేవునికి మహిమకరంగా బ్రతకలేకపోతున్నాం. చాలా నష్టపోతావు ప్రభు ప్రియుడా. ఇంకెంతకాలం దేవుని దుఃఖిస్తాం? ఇంకెంతకాలం దేవుని బాధ పెడతాం? ఈరోజు తీర్మానం చేయి, ప్రభువా నేను నీలాగా బ్రతుకుతా, క్రీస్తును చూపిస్తా. పౌలు అన్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు పౌలు. ఎంత ధైర్యం ఉండాలని పౌలు అనడానికి ఆ మాట. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అనగలవా నువ్వు ఆ మాట? ఓ విశ్వాసి, ఈ వాక్యం వింటున్నావు కదా, రోజు ఒక వంద వర్తమానాలు వింటావేమో కదా, రోజు బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తావు కదా, రోజు పాటలు పాడతావు కదా, రోజు దేవుని సంఘంలో వాయిద్యాలు వాయిస్తావు కదా, నువ్వు అనగలవా మీ ఫ్రెండ్స్తో కానీ నీ తోటి విశ్వాసులతో కానీ, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అనగలవా? అనలేవు. ఎందుకంటే నీలో సర్వం బలహీనతలే. నిన్ను బట్టి దేవునికి అవమానమే, నిన్ను బట్టి దేవునికి ఘనహీనత కలుగుతుంది, దేవునికి ఘనత రావడం లేదు. కానీ ఈరోజు తీర్మానం చేయి, ప్రభువా నన్ను బట్టి నీకు ఇది మొదలుకొని ఘనతే వస్తుంది, నన్ను బట్టి నీకు మహిమ వస్తుంది, నన్ను బట్టి ఈరోజు నీకు గొప్ప మెప్పు కలుగుతుంది ప్రభువా, నేను నీ కొరకు బ్రతుకుతాను, నేను నిన్ను చూపిస్తాను, నేనే ఒక సువార్తగా మారుతాను, నేనే ఒక కరపత్రికగా మారుతాను, నేనే నీ కొరకు జీవిస్తాను, ఇది మొదలుకొని నీకు అవమానం తీసుకురానని తీర్మానం చేయి. దేవుడు అద్భుతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నిజంగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నట్లయితే దయచేసి మీరున్న చోట మోకరించండి, మీ కుడి చేయి పైకెత్తండి. దేవుడు ఈరోజు మీ ప్రార్థన వినబోతుంటున్నాడు. దయచేసి మీ కుడి చేయి పైకెత్తి ఉంచండి. వర్తమానం వింటుండగానే దేవుడు అద్భుతంగా మీ హస్తాన్ని తాకబోతుంటున్నాడు. దేవుడు అద్భుత కార్యాలు ఈరోజు నీ జీవితంలో జరిగించబోతుంటున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యాన్ని దీవించు, ఆశీర్వదించు. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ఆత్మీయంగా దీవించు, ఆశీర్వదించు, బలపరచమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, ఇది మొదలుకొని తండ్రి క్రీస్తును చూపించుటకు, క్రీస్తువులే బ్రతుకుటకు, తండ్రి క్రీస్తును మాదిరిగా చూపుటకు మాకు సాయించని ప్రార్థిస్తూ, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, ఎవరైతే ఆ కుడి చేయిని ఎత్తి ఉంచారో తండ్రి వారిని ఇప్పుడే ముట్టండి. ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయో యేసు నామమున తొలగించండి. ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే గడ్డలు ఉన్నాయో, థైరాయిడ్ ఉందో తండ్రి, అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో, నడుము నొప్పులు ఉన్నాయో యేసు నామమున తొలగించి ఇప్పుడే ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. కృప చూపించుము. అలాగే గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి. ఇప్పుడే మీరు గర్భాలను తెరుస్తున్నందుకు వందనాలు, అద్భుతాలు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసు నామమున సాయం చేస్తున్నందుకు వందనాలు తండ్రి. కృప చూపించు. ఎక్కడైతే భార్య భర్తల మధ్య అసమాధానం ఉందో, గొడవలు జరిగే తండ్రి, కుటుంబం ఇబ్బందులు ఉందో ఆ కుటుంబాన్ని తిరిగి కలపండి. భార్య భర్తల మధ్య సమాధానం తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే చదువుతున్నారో, ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారో పిల్లలకి మంచి జ్ఞానం ఇచ్చి, వివేకం ఇచ్చి ప్రతి ఎగ్జామ్లో పాస్ కావడానికి సహాయం చేసి నడిపించని ప్రార్థిస్తూ, మరొకసారి ఈ పరిచర్యను తండ్రి వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఇంతవరకు ఈ వర్తమానం విన్నారు. నిజంగా ఈ వర్తమానాలు మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ ఆత్మీయ దీవెనలు పొందుకుంటారు. అలాగే ఈ భారభరితమైన పరిచర్యలో మీరు సహకరించాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ ప్రార్థన అవసరత తెలియచేయండి. మీ కొరకు మేము తప్పకుండా మేము ప్రార్థన చేస్తాము. మీకు ఎలాంటి ప్రార్థన అవసరత ఉన్నా మేము ఉపవాసం ఉండి మీ కొరకు ప్రార్థన చేస్తాము. కాబట్టి మీరు తప్పకుండా మాకు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరం తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.